cancer ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తుంది. దేశంలోనూ రోజురోజుకి క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. ఒకప్పుడు జన్యుపరంగా క్యాన్సర్ వచ్చేది. అది ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి ఉంటే అది అతి తక్కువ మోతాదుల్లో వచ్చే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. పర్యావరణ కాలుష్యము, మనం తినే ఆహార పదార్థాలకు ఉపయోగించే రసాయనాలు, జీవనశైలిలో మార్పులు క్యాన్సర్ కారకానికి దోహదపడుతున్నాయి. దీంతో క్యాన్సర్ రోగులు రోజురోజుకి పెరిగిపోతున్నారు. భారతదేశంలో హరిత విప్లవానికి పంజాబ్ కేంద్రంగా ఉంది. ఇది భారతదేశంలోనే గోధుమలను ఉత్పత్తి చేసే ఏకైక అతిపెద్ద రాష్ట్రం. కానీ ఇప్పుడు ఆ రాష్ట్రం భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వచ్చింది. గోధుమలు పండించుకోవడానికి అంటే అధిక దిగుబడి కోసము రైతులు ఉపయోగించే పురుగుల మందులు, రసాయనాల వాడకం వల్ల ఆ ప్రాంతంలో నివసించే ప్రజల ఆరోగ్యంపై పెద్ద ప్రభావం పడింది. క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోయి ఆ రాష్ట్రం నుంచి క్యాన్సర్లు క్యాన్సర్ రోగుల కోసము ప్రత్యేకంగా ఢిల్లీకి ఒక రైలుని నడపాల్సి వచ్చింది. ఏ రాత్రి అయినా ఆ రైలులో దాదాపు డెబ్బై నుంచి వంద మంది క్యాన్సర్ రోగులు ఉంటారు. పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యము ఒకటైతే, వ్యవసాయంలో రసాయన పురుగుల మందులు విస్తృతంగా వినియోగించడం వివిధ రకాల క్యాన్సర్ కారకాలకు కారణమవుతుంది. అంతేకాదు, జీవనశైలిలో మార్పులు కూడా, మనం తీసుకునే ఆహార పదార్థాలు ఆరోగ్యకరమైన ఆహారాలను తీసుకోకపోవడం కూడా క్యాన్సర్ను ప్రమాదానికి దోహదం చేస్తున్నాయి. అందుకే మనం పండించే పంటలు, ముఖ్యంగా ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో కూరగాయలు కానీ అటువంటి వాటికి వీలైనంత తక్కువగా రసాయన పురుగుల మందులను తక్కువగా వినియోగించుకోవడం మంచిది. సహజ సిద్ధంగా అంటే కృత్రిమ ఎరువుల ద్వారా కూరగాయలను పండించుకోవడం చాలా ఉత్తమం. దీని ద్వారా కొంతవరకైనా క్యాన్సర్ ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఉంది.